కర్మ జన్మ నుండి వస్తుంది. సో నీవు ఒక పని చేయడం అనేది నీ పూర్వజన్మల వాసనలు బట్టి డిసైడ్ అవుతోంది. నీ పూర్వజన్మలలో నువ్వు చేసినవన్నీ పాప పనులు కనుక అయి ఉంటే ఈ జన్మలో నువ్వు ఆటోమేటిక్గా పాప పనుల్లోకి వస్తావు, ఇందులో అనుమానం లేదు. ఎందుకని ఆ పని చేయడంలోనే నీకు ఇష్టం ఏర్పడుతుంది.
ఇటువంటి పనులకు ఇష్టం ఉండదు, ఆశ్రమం పనులకు ఇష్టం ఉండదు.
లేదు ఇప్పుడు చిన్నప్పుడు ఉందనుకోండి, మేము చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఇది చెప్తుండేము, ఈ వానాకాలం వచ్చే ముందు ఈ తూనీగలని ఎగురుతూ ఉంటాయి. తూనీగలు ఇక్కడ మనం ఇప్పుడెప్పుడు చూడటం అవి తూనీగలు.
దువ్వెనలు దువ్వెనలు అంటారు. దువ్వెనలు దువ్వెనలు.
అవి వస్తే వాన వస్తుందని గుర్తు.
ఆ దువ్వెన రెక్కలతోని తోకు.
దాని పేర్లు ఏందో నాకు తెలియదు. ఓకే, మేము అక్కడ తూనీగలు అంటాం. సో ఆ తూనీగలు ఎగిరితే ఏం చేసేవాళ్ళం అంటే దాన్ని గట్టిగా పట్టుకునేవాళ్ళం. పట్టుకుని దాని తోకకి ఒక సూది గుచ్చి అది ఎగరకుండా దారం కట్టి ఏదో చేస్తుండేవాళ్ళం పిచ్చి పనులు. ఓసారి మా ఫాదర్ చూశాడు, చూసి లాగి చంపగా కొట్టాడు. చెప్ జరిగింది నేను నా అనుభవం, అందుకని గుర్తుపెట్టుకు చెప్తున్నా. ఆ ఎగిరే ప్రాణి నువ్వు ఎవడరా, నువ్వు దాన్ని ఇచ్చేయడానికి వెధవా చేస్తున్నావు అని చాకు కొట్టాడు. తర్వాత మళ్ళీ చేయలే నేను, అది వేరే సంగతి. సో ఇప్పుడు ఏమైంది, అది మనకు తెలియక అటువంటి పాపం చేసాం. ఆ చ జీవి యొక్క స్వతంత్రాన్ని నువ్వు హరించావు, అది తప్పు. సో అంటే ఏమిటి, మన పూర్వజన్మలో ఏదో ఉంది కుట్టుడు వ్యవహారం, అదే వచ్చింది ఇక్కడికి. అర్థమైందా? సో ఆ విధంగా వస్తుంది. కాబట్టి కర్మ నుంచి జన్మ వస్తుంది. అన్ని అనర్థాలకి అదే మూలం. ఈ రెండు మాటల్లో మొత్తం వేదాంతం చెప్పేశాడు. సో నీ వలన జరిగే అన్ని అనర్థాలకి నీ పూర్వజన్మ కర్మ, దాన్ని అనుసరించి నువ్వు చేస్తున్నటువంటి కర్మ పాపం, నీకు వచ్చిన జన్మ, ఆ కర్మల ఫలితం ఈ జన్మ. ఈ జన్మే నువ్వు చేసే అన్ని అనర్థ అనర్థాలకి మూలం. ఇందులో ఇంకా అర్థం కాకపోవడానికి ఏముందిరా? ఒకడు పరమ దుర్మార్గుడు అవుతున్నాడు అంటే అర్థం వాడు చేసిన పూర్వజన్మ పాపకర్మలు, ఇంతలో అనుమానం లేదు. అయితే మరి అందరిది అంతేనా అండి, వీల్లేదా అంటావేమో. చేసినా కూడా వాడు సన్మార్గంగా మారే అవకాశం వాడికి ఉంటే ఏ గురువు చేతిలోనో పడి రుద్దపడతాడు. వాడు రుద్దపడి సరైన దోవలోకి వస్తాడు. సరే, గురువుగారి దగ్గరికి వచ్చాక కూడా గురువుగారిని రుద్దడం మొదలెట్టారు అనుకోండి, సో గురువుగారు ఇంటికి వెళ్ళిపోతాడు. అర్థమైందా? ఇది ఉన్న విషయం. నిన్నే ఎప్పుడు అనుకున్నాం, దేనిలో చదివాం మనం ఒక కథ, దేంట్లో ఏదో వచ్చింది, వాడు కొన్ని సంవత్సరాలు అయ్యేప్పటికీ బ్రహ్మాండంగా మారిపోయాడు. అంతకుముందు చేసిన అల్లరి చిల్లర పనులు అన్నీ పోయినాయి, చక్కగా మారిపోయాడు. సమయం ఓకేనా? అది అట్లా. తర్వాత ఇప్పుడు ఇటువంటి అన్ని అనర్థాలకు మూలం నీవు చేసే కర్మ అయింది కనుక, నీ జన్మ కారణమైంది కనుక, ఇప్పుడు వాటిని తప్పు మార్గంలో పోకుండా శాస్త్రం వాటిని నియంత్రిస్తుంది. ఎందుకు శాస్త్రం చెప్పబడింది అంటే, ఓరి వెధవా, ఇటువంటి తప్పుడు పని చెయ్యకురా, ఇదిగో ఈ మంచి పని చేసుకో, ఈ విధంగా జీవించు అని చెప్పడానికి, తప్పు రైట్ అని చెప్పడానికి శాస్త్రం వచ్చింది. అర్థమైందా? సో ఎప్పుడైతే ఇది చెయ్యమని చెప్పిందో అది విధి అయింది, నీ యొక్క డ్యూటీ అయింది. ఇది చెయ్యొద్దు అందో అది నిషేధమైంది. సో శాస్త్రం వాటిని నియంత్రణ చేస్తుంది, నీ వలన జరిగే తప్పు పనులని. తర్వాత నియమిస్తుంది, అంటే నిన్ను పలానా పని చెయ్యమని నీ ఆదేశం ఇస్తుంది. లేదు పోలీసుగా నిన్ను ఉద్యోగంలో పెడుతుంది. ట్రాఫిక్ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు పెడుతున్నాడు, ఆపి వాళ్ళని సరి చేయరా అని చెప్పించి, సరే నువ్వు పది రూపాయలు తీసుకున్నావు వదిలేస్తున్నావు, అది వేరే విషయం, మళ్ళీ మళ్ళా దాంట్లోకి రావద్దు. అర్థమైందా? సో నేను పెట్టింది దేనికి? అందరూ సజావుగా నడిచేటట్టు చూడమని. ఓకే, నియమిస్తుంది. అవసరం అయినప్పుడు ప్రవృత్తినే సంకోచింపచేయవలసి వస్తుంది. అంటే నీకు ఒక లక్షణం ఏర్పడింది కదా, పూర్వకర్మల ఫలితంగా జన్మ వచ్చింది నీకు. ఇప్పుడు ఆ దొంగ బుద్ధి ఏర్పాటు మామూలుగా ఉంది. నిన్న ఆశ్రమం కాదు కదా, సాక్షాత్తు తీసుకెళ్ళి ప్రైమ్ మినిస్టర్ ఇంట్లో కూర్చోబెట్టినా దొంగతనం చేస్తూనే ఉంటావు నువ్వు. నీ బుద్ధి అది, ఇంకంతే, దానిలో తిరుగులేదు. అప్పుడు ఏం చేస్తున్నప్పుడే ఇప్పుడు ఈ శాస్త్రం కానీ ఇది కానీ నీ యొక్క ప్రవృత్తిని మార్చేస్తుంది, సంకోచింప చేయవలసి వస్తుంది. అంటే ఏమిటి? ఈ దొంగతనం లేకుండా కాళ్ళు చేతులు విరగ్గొట్టడమో, ఒక చేయి తీసేయడమో, లేకపోతే పబ్లిక్లో నుంచోబెట్టి సిద్దిపేటలో వీడి ఈ పనులు ఎన్ని పద్నాలుగు సార్లు చేశాడో ఒక చేయి నరకాలి. అది వరకు చేసేవాళ్ళు అట్లా. అప్పుడు ఏంటి, ఊళ్ళో వీడు కుంటి చేయి చూడంగానే వెంకటరెడ్డి దొంగతనాలు చేశాడు అందుకే చేయి తీసేశారని ప్రతివాడు అనుకుంటాడు. అప్పుడు బతికుండి సస్తావు నువ్వు, బతికున్నాళ్ళు. అది పనిష్మెంట్ వేయడం అంటే. నేను అంటే అందరిని అలా చేయమన్న ఉద్దేశం కాదు, వెంటనే దానికి జంప్ అయిపోకండి. ఆ విధంగా మనిషి యొక్క ధర్మ మార్గాన్ని పాటించడానికి నిష్కర్షగా చేసేవాళ్ళు. ఇవాళ మనం అది చేయడం లేదు. ఎందుకని మానవులంతా తెలివిగల వాళ్ళు, వాళ్ళని ఉద్ధరిద్దాం, మామూలుగా చెబుదాం, బాగు చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. దురదృష్టవశాత్తు ఆశించిన ఫలితం రావట్లేదు. ఇక్కడ నిందించడం నా ఉద్దేశం కాదు. నేను అనేది ఏంటంటే, ఈ వాడు చేసిన తప్పు పది మందికి తెలిస్తే వాడు మళ్ళీ ఇంకొకసారి చేయడు. తర్వాత కొత్తగా మనం వచ్చిన వాళ్ళు ఈ పని చేయడానికి సాహసించరు. అమ్మో పట్టుకుంటే చేయి నరికేస్తారా అనే భయం ఏర్పడింది అనుకో, తొందరపడి నువ్వు చెయ్యవు కదా. అది రైట్. ఆ విధంగా ఉద్ధవా, ఒకటి చెప్తాను చూడు. ఒక సాధకుడు, ఇక మన పరిస్థితికి వస్తున్నాం, ఒక సాధకుడు సర్వకర్మల నుండి విరక్తుడైనాడు. అంటే వాడికి అసలు తప్పు పని చేద్దామనేది లేదు. ఇది చేస్తే పాపం, ఇది చేస్తే ఇరుక్కుపోతాం, అందుకని ఇది వద్దు, అది వద్దు, ఇది వద్దు, అది వద్దు అని వాడు విరక్తి కలిగింది ప్రపంచ విషయాల మీద. కానీ అతన్ని మాయాబంధాలు కొన్ని వెనకకు ముందుకు లాగుతూ ఉంటాయి. ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనందరం ఎదుర్కొంటున్న పరిస్థితి ఇదే. ఇప్పుడు ఇప్పుడు మీకు మార్గం తెలియకపోలా, మీకు ధర్మం చెప్పడం జరిగింది, చేయవలసిన కర్మ చేయడం చెప్పడం జరిగింది. అయినా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోగానే మన ఆలో మన ఆలోచనలు అలవాట్లన్నీ బయటకు వచ్చేస్తాయి. అంటే ఇక్కడ రహస్యం ఏమిటంటే నాన్న, ఆశ్రమంలో నీకు ఎంత ధర్మపన్నాలు నేర్పినా, నువ్వు మారినట్టుగా ఉన్నా, నీ లోపల ఆ కాసేపు నిద్రాణంగా ఉన్నటువంటి నీ గుణాలు ఏవైతే ఉన్నాయో బయటికి వెళ్ళగానే, చెట్టు కిందకి వెళ్ళగానే అవి విజృంభిస్తాయి. విజృంభించి మా వాటి ఫల వాటి కావలసిన విధంగా అవి నీ ఆలోచన మారుస్తాయి. వాటి చేతిలో కీలుబొమ్మవి, నువ్వేం అనుమానం లేదు అందులో. అర్థమైందా? సో ఆ విధంగా మార్చేపటికి ఈ నేర్చుకున్నది, గురువుగారు చెప్పింది ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, అది ముందుకు వస్తుంది. సో కర్మ యొక్క మాయాబంధాలు, ఆ మాయాబంధాలు ఎవరు పెట్టారు? పరమాత్మే పెట్టాడు. వీటిని తెంపుకుని నువ్వు నా దగ్గరకు వస్తే నిన్నే తీసుకుంటాను అంటున్నాడు. మనమేమో ఆ మాయా మాయాబంధాల్లో ఇరుక్కుపోతున్నాం. నేర్పుతున్నాం, ఆశ్రమానికి తీసుకొచ్చాం, అన్ని విధాలు నేర్పుతున్నాం. కానీ మామూలుగా ఉండే మూడు గుణాలకు సంబంధించినటువంటి మాయాబంధాలు మనకు వదలడం లేదు. అందువలన మనం ఇది చేయాలా అది వద్దా, ఇది చేయాలా అది వద్దా, ఎప్పుడు చూసినా ధర్మ సంకటమే. తెగగొట్టుకుని బయటకు వచ్చే ధైర్యం మన దగ్గర లేదు. ఎందుకనంటే ఆ గుణాల యొక్క ప్రభావం ఇంకా మన మీద పనిచేస్తూనే ఉంది, వదలలేం. భార్యను చూస్తే భార్యను వదలలేం, పిల్లని చూస్తే పొలాన్ని వదలేం, పొలం చూస్తే పొలాన్ని వదలేము, దేన్ని వదలలేం. కానీ అది తప్పని ఇక్కడ ఆశ్రమానికి వచ్చిన అరగంట సేపట్లో చెప్తూ ఉంటాం, తప్పురా, దాని వెనక పడి చావకండ్రా, వద్దని చెప్తాను. కానీ ఇంటికి వెళ్ళంగానే మామూలుగా అవే వస్తాయి. జరుగుతోందా లేదా నిజం చెప్పుకుందాం. సో ఇక్కడ చెప్తున్నాడు, వాడు విరక్తుడయ్యాడు, నేర్చుకున్నాడు అన్నీ, కానీ అతన్ని మాయాబంధాలు కొన్ని వెనకకు ముందుకు లాగుతూ ఉంటాయి. బుద్ధి అటు ఇటు ఊగులాడుతూ ఉంటుంది. నీకు బుద్ధి కలుగుతోంది, ఇప్పుడు విరక్తి కలిగింది కనుక ఏమిటి, బుద్ధి బలంగా తయారైంది, ఇది తప్పు అని ఖచ్చితంగా నీకు తెలుస్తోంది. కానీ మిగతా మూడు ఉన్నాయే, మనసు, చిత్తము, అహం, ఈ మూడు ఏం చేస్తున్నాయి? హట్, అది మనం చేస్తే పోతుంది, ఎందుకు దాన్ని చేయాలా అని బుద్ధిని తొక్కేసి ఈ మూడు కలిసి మనం పని చేయించడానికి పనిచేస్తుంటాయి. ఇవన్నీ నాలుగు ఏమిటివి? అంతఃకరణ. అర్థమైందా? వాటి ప్రభావం లోపల తిరుగుతూనే ఉంటుంది.